భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య ముగిసిన రెండో వన్డే మ్యాచ్లో భారత జట్టు చేజేతులారా ఓడిపోయిందని తెలుస్తుంది. ఎందుకంటే బౌలర్లు పూర్తిగా వైఫల్యం పొందారు. ఇక సరైన సమయాల్లో వికెట్లు తీయలేకపోవటం, సరైన సమయాల్లో పరుగులు తీయలేకపోవటం కూడా భారత్ ఓటమిని శాసించింది. అయితే ఈ మ్యాచ్ అనంతరం మాట్లాడిన శుభ్మన్ గిల్ తమ ఓటమికి గల కారణాలు వెల్లడించడమే కాకుండా ఇక మిడిల్ ఓవర్లలో జరిగిన పెద్ద పొరపాటును కూడా చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. మేము మిడిల్ ఓవర్లో వికెట్లు తీయలేకపోవడం మా ఓటమిని శాసించింది. సర్కిల్లో ఐదుగురు ఫీల్డర్లు ఉన్నప్పుడు వికెట్లు తీయకపోతే మ్యాచ్ గెలవడం చాలా కష్టమవుతుంది. ఒకవేళ మేము ఇరవై పరుగులు అదనంగా చేసినా ఓడిపోయేవాళ్ళమే. చేసి ఉండుంటే మహా అయితే ఇంకొక వంద పరుగులు చేసి ఉండుంటే అదొక అద్భుతమైన పోరాడే లక్ష్యంగా మారి ఉండేది. క్రీజ్లో సెట్ అయిన బ్యాటర్ ఇన్నింగ్స్ను ముందుకు తీసుకువెళ్ళాలి అవసరం ఎంతైనా ఉంది. బౌలింగ్లో మేము మంచి ఆరంభమే లభించింది. కానీ వారు మిడిల్ ఓవర్లో చాలా బాగా బ్యాటింగ్ చేశారు. మేము బౌలింగ్ చేసిన మొదటి పదిహేను ఓవర్లలో బంతి బాగానే స్పందించింది. ఆ తర్వాత వికెట్ సెట్ అయింది. కానీ మేము మరింత మెరుగ్గా ఆడే అవకాశాలను సృష్టించాల్సి ఉంది. గత మ్యాచ్లో మేము కొన్ని క్యాచ్లను నేలపాలు చేశాం. కానీ ఈ మ్యాచ్లో మెరుగ్గానే రాణించాం. ఫీల్డింగ్ మెరుగవడానికి మేము ప్రయత్నిస్తున్నాం, కానీ అది అవ్వటం లేదు. ఇక నితీష్ కుమార్ రెడ్డికి నేను బంతిని ఇవ్వడానికి ప్రధానమైన కారణం ప్రాక్టీస్లో తన ఒక అద్భుతమైన పర్ఫార్మెన్స్ అని చెప్పగలను. అంతేకాకుండా తను చాలా బాగా రాణిస్తున్నాడు. ఎంత బాగా రాణిస్తున్నాడు అంటే ప్రాక్టీస్ సెషన్స్ ఇంట్రా స్క్వాడ్ మ్యాచ్లో తను చాలా బాగా ఆడాడు. ఆ నమ్మకంతోనే నేను తన చేతికి బంతిని ఇచ్చాను. ఒక్కొక్కసారి ఆ అండర్ ఎస్టిమేట్ చేసిన ఆటగాళ్లే బాగా రాణిస్తారని నేను గట్టిగా నమ్ముతాను అంటూ శుభ్మన్ గిల్ చెప్పుకొచ్చాడు. అయితే శుభ్మన్ గిల్ బ్యాటింగ్లోనూ తప్పిదం చేశాడు. అలాగే బౌలింగ్లో కూడా ఈ ఇటువంటి ఆటగాళ్ళకి ఇవ్వడంలో కూడా తప్పు చేశాడు. సో ఎనీవే, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.